హాయ్ ఫ్రెండ్స్, నేను మీ MANYAM DORA SATTI. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వచ్చాను ఫ్రెండ్స్. ఈరోజు మీకు ఒక స్పెషల్గా ఒక స్వీట్ చూపించాలనుకుంటున్నాం. అదే ఈత కంజే. అది ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. చాలా చాలా బాగుంటుంది. దాంట్లో కొన్ని ఐటమ్స్ కలపాలి, అది ఇంకా బాగుంటుంది. చూపిస్తాను ఎలా ఉంటుందో చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు నీట్గా డెక్కుకోవాలి, లేకపోతే ముళ్ళు ఉంటాయి, జాగ్రత్త గుచ్చుకుంటాయి. ఇప్పుడు ఈత కంజి తీస్తున్నాం, మావాడు కొడుతున్నాడు చూడండి. లేదు గొడ్డలతో కొట్టు,
ఆ జంటలు ముందు తీసేనే లాస్ట్లో తీయచ్చు.
ఒకసారి నీట్గా కొట్టుకోవాలి. జాగ్రత్త ఫ్రెండ్, నీట్ తీసుకోవాలి. లేట్ ఏమన్నా చూసావా, ఏది బంది ముళ్ళులాగా ఇప్పుడే గుచ్చేసింది చూడండి. చాలా జాగ్రత్త, చాలా మంట వస్తుంది బాబు. దీంతో ఈతకాలు కూడా తీయచ్చు, కానీ ఇంకా సీజన్ ఉంది, ఆ సమ్మర్లో అయితే బాగా వస్తాయి. అది కూడా తీసి చూపిస్తాను ఎలా ఉంటుందో. నీట్ కొట్టుకోవాలి. ఆ తర్వాత మొదలమై కొడితే పెద్ద కంజి ఉంటుంది, ఈత కంజి.
రారా శివ,
ఇలా డెక్కుకోవాలి, లేకపోతే చాలా డేంజర్, సెప్టిక్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి ఒక్కోసారి.
రారా శివ.
కొట్ట కొట్ట గట్టి కొట్ట. చాలా ఈ టైంలో తినాలి, శీతాకాలం తింటే చాలా బాగుంటుంది, హెల్తీ కూడా ఉంటుంది. ఇది నేచురల్లో దొరికిన స్వచ్ఛమైన ఫుడ్.
అరే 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 అరే, మీద ఒకటి Thank you.
ఇద్దరు
ఒకటి మీద ఒకటి చాలు.
ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ కొట్టేయడం అయిపోయింది. ఈత కంజి వచ్చింది, చాలా చాలా బాగుంటుంది. ఇదే బయట నమ్మితే చాలా రేట్ అండి. మీరు ఎప్పుడైనా మీరు సిటీలకు వెళ్ళినప్పుడు కొని తిన్నారో లేదో కానీ మా గ్రామాల్లో అయితే ఇది చాలా చౌకగా దొరుకుతుంది. చాలా స్వీట్గా హాట్గా హాట్ కొద్ది కలిపి తింటే బాగుంటుందండి ఈ స్వీట్లో. ఇప్పుడు ఎలా ఉంటుందో మేము తిని చూపిస్తాం. సరే, ఆల్మోస్ట్ ఫినిష్ అయిపోయింది.
అదే అదే
అయిపోయిందా? అయిపోయింది. బాగా ఎంత ఉందిరా కింద నుండి పోయింది సిద్ధు మాకు.
లేట్ ఉంది. అదే ఫ్రెండ్స్, ఇలా కలుసుకోవాలి, లాస్ట్లో ఉంటుంది. ఇదండి ట్రైన్లోను బస్సులోను గట్రా అమ్ముతారు కదా ఇంతే. హాయ్ ఫ్రెండ్స్, ఇదండి ఈత మావు ఉంది కదా, ఈత మావుని దొలుస్తున్నాం. దాంట్లోనే ఈత కంజ ఉంటుంది, చాలా తెల్లగా ఉంటుంది. జున్నులా జున్నులా తెల్ల తెల్లగా మెరిసిపోద్ది. వావ్, ఇదండి మా బావగాడు ఉన్నాడు, వీడే తీస్తాడు. ఈత చెట్లు బాగా ఎక్కుతాడు వీడు. ఒకసారి ఫేస్ టర్నింగ్ ఇవ్వు.
అమ్మాయి ఓకే
ఎవరా ఎవరా ఎందుకు నువ్వు స్పైలు బొమ్మ. రోజు ఇంటి ఒక 10 అమ్ముతుంటామండి సిటీలోకి వెళ్ళి.
బాగుంది బాగా.
ఇదండి రోజు మేము మా కొండల నుంచి ఇవి నరుక్కొని ఈ ఈతకాని తీసుకొని ఇది ఒక్కొక్కటి 300కి అమ్ముతామండి ఒక్కొక్కటి.
రూపాయలు కట్టేస్తే దానికి
రోజువారీ కూలి వచ్చేది మాకు.
ఎక్కడి నుంచి వచ్చి.
మా గిరిజన ప్రాంతాల్లో ట్రైబల్ విలేజ్లో ఇలాంటివి చాలా బాగుంటాయి, చాలా టేస్ట్గా ఉంటాయి కూడా. ఇలా చుట్టూ కొట్టుకోవాలి. మళ్ళీ ఆ కంజిక ఇప్పుడు ఈత మొవ్వ ఉంటుంది కదా, ఈత కంజ, దానికించి దీంతో యొక్క ముళ్ళుతోనే గుచ్చాలి, లేకపోతే చేదు అనేది వచ్చేస్తుంటుంది. అది అలా గుచ్చాలి కూడా చూపిస్తాను మొత్తం కంప్లీట్ అయ్యాక. ఈ చేతి ఇదండి ఇలా తీసుకోవాలి. ముళ్ళులు కూడా ఉంటాయి చాలా. తీసేటప్పుడు కొట్టేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండి కొట్టాలి, లేకపోతే ఇందాక నాకు గుచ్చుకున్నట్టుగా ముళ్ళులు గుచ్చుకుంటాయి. ఇది చాలా కష్టంతో కూడుకున్న పని, కానీ మాకైతే రోజు తీస్తాం కాబట్టి చాలా ఈజీ అయిపోయింది. ఇదండి ఫ్రెండ్స్, ఈ ముళ్ళు ఉన్నాయి కదా, ఈ ముళ్ళుతోటి ఇప్పుడు మనం ఈ ఈత కంజ ఉంటుంది కదా, ఆ మొదలించి అలా ముళ్ళుతో పడాలి, లేకపోతే చేదు వచ్చేద్ది. అలా హాఫ్ అన్ అవర్ ఉంచుకోవాలి. అలా ఉంచుకున్నట్లయితే తర్వాత తొక్కలను దులిస్తే అప్పుడు చాలా తీయగా ఉంటుంది, ఆ చేదు అనేది రాదు. ఎవరైనా ఇలా తీసేటప్పుడు ముందు అలా పడండి, మీకు ఇంకా చాలా తీయగా ఉంటుంది అన్నమాట. ఇలా గాలి పారుతున్న కొలది చేదు అనేది వస్తుంది, అందుకే అలా ముళ్ళులు పొడుస్తాము, చేదు రాకుండా అనమాట ఇది. రే మాకు లేదా, మాకు లేదా, నువ్వు ఒక్కడేనా తీసేది, నువ్వే తినేస్తావా వద్దావా? నే మొత్తం ఇది కంప్లీట్ చేయి, తర్వాత తిందాం.
ఇదండి ఫ్రెండ్స్, మీకు వీడియో చివరిలో చెప్తున్నాను కదా, దీనికి ఒక మ్యాజిక్ అన్నాను కదా, అదేంటి అనుకున్నా, ఈ కొద్దిగా కారం ఉన్న పంచదార వేసుకొని దీన్ని మిక్స్ చేస్తే చాలా బాగుంటుంది. ఇందులో మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఈత కంజి ఉంటుంది కదా, ఈత కంజికి చివరిలో ఇలా మిక్స్ చేసి తింటే చాలా బాగుంటుంది. మేము ఎప్పుడు ఇలాగైతే తింటాము. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ఇప్పుడు తిని చూపిస్తాను ఎలా ఉంటుందో.
Bell icon.
నా మా కొయ్యి వి షేప్లో కొయ్యి, చాలా బాగుంటుంది. ఇదండి, ఇలా కోసిన తర్వాత ఇందులో మిక్స్ చేసి తింటే చాలా బాగుంటుంది. ఇది చూడండి, తింటుండే వాడు చూడు ఎలా బాగుంది.
సూపర్.
ఇదండి మొత్తం ఈత కంజి మొత్తం తీస్తాం. లాస్ట్కి అంత చెట్టు కొడితే ఇదండి ఎంతే వచ్చింది.
ఆగురా, అటు చూడు.
దీన్ని ఇప్పుడు ఈ పంచదారలో ఆ కారంలో మిక్స్ చేసి తింటాం, ఎలా ఉంటుందో మీకు కూడా ఒక ఎక్స్పీరియన్స్ లాగా ఉంటుంది. మాకైతే రోజు డైలీ అలా తింటాం కాబట్టి చాలా బాగుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ ఎదవ చూడండి ముందే తినేస్తుండ ఎవరికి ఇవ్వకుండా. మిక్స్ చేయరా నా ఒకడికి ఒక ముక్కు.
పెట్టరా ఇది. పెట్టు పెట్టు పెట్టు.
వా
ఆగు, నేను ఒక మొక్క తీసుకుంటాను.
ఇదండి, ఇలా అంటే చాలా బాగుంది.
పెట్టు. చాలా అంటే చాలా బాగుంది మంది. నువ్వు కూడా చెప్తా.
అండి.
మరి పెట్టరా.
నీకే పాట అనుకుంటా.
నువ్వే
నాకు ఆడుకు మళ్ళీ.
నన్ను అబ్బా కొంచెం.
హాయ్ ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్.
సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోకండి. మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందు కలుస్తాను. Bye bye.